మామూలు మనుషుల ఆలోచనలకే బుర్ర వేరెక్కితే యోగి యొక్క సమాధి స్థితిలో జరిగేటువంటి ప్రక్రియల యొక్క శక్తి, అనంతమైన శక్తి ఇక్కడ రన్ అవుతుంటుంది. అందుకు ఆ శక్తి నుంచి బుర్ర రక్షించబడడానికి దానికి ఒక ఇన్సులేటర్ లాగా వేసి ఉంచుతుంది. అంతేకాకుండా నెగిటివ్ వాళ్ళని అంతటిని తీసేసి పాజిటివ్ వాళ్ళని అంతా కూడా పాజిటివ్ ఎనర్జీని రిసీవ్ చేసుకుని లోపల జరిగే ప్రక్రియలకి ప్రతిస్పందిస్తూ యాంటీనాల్లా వర్క్ చేస్తుంటాయి అన్నమాట.
ఓకే.
యుద్ధరంగంలో మనకి చూడండి రాడార్ సిస్టమ్ ఎలా పనిచేస్తుందో అలాగా మనకి ఇవి పనిచేస్తాయి అన్నమాట. ఒక రాడార్కి కనెక్ట్ అయినటువంటి అలాగే విశ్వ విశ్వశక్తితోటి అనుసంధానమై ఇవన్నీ కూడా యాంటీనాల్లా పనిచేస్తుంటాయి. అంటే రిసీవర్స్ అండ్ ట్రాన్స్మిటర్స్. అలాగే ప్రపంచంలో ఉన్నటువంటి అనేక ఆధ్యాత్మిక శక్తులతో అనుసంధానం చేయడానికి, కమ్యూనికేషన్ చేయడానికి ఇవి ఉపయోగపడతాయి. మళ్ళా.